కాదు, ఎవరు చెప్తారు?
చెప్పు చెప్పు ఎందుకు తీసుకున్నా అరవై రూపాయలు చెప్పు.
సమస్య లేదు.
ఆ ముప్పై రూపాయలు
ఆగవయా నువ్వు, ఆగవయా చెప్పు. అరవై రూపాయలు తీసుకున్నా చెప్పు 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 అరవై రూపాయలు తీసుకుని చెప్పు.
వచ్చింది దేనికి? మేము థియేటర్కి, థియేటర్కి దేనికి వచ్చాం? థియేటర్ దేనికి వచ్చాం?
ఏమండి ఎంత తీసుకున్నా చెప్పండి.
ముప్పై రూపాయలు ఉంది దీని మీద, అరవై అంటున్నాడు ఆయన.
ఇప్పుడు చెప్పవా ఎంత తీసుకున్నా అరవై?
తీసుకుంటాడంట.
ఓ చెప్పవయా
చెప్పండి, సమాధానం చెప్పండి మీరు.
బాబు, చెప్పవయా అరవై రూపాయలు చెప్పు.
ఏం చెప్పండి మీరు, సమాధానం చెప్పండి మీరు, చెప్పండి.
నువ్వు ఏదన్నా కలిసోగా అరిసోగా చెప్పు అరుసు.
ముప్పై రూపాయలు అరవై రూపాయలు ఎలాగ అమ్ముతున్నారు
బాబు చెప్పండి ఏం కావాలి?
అరవయా నువ్వు ఏం చెప్పు.
మీరు?
ఏం కట్టాలి, ఏం కట్టాలి నువ్వు?
ఎంఆర్పి రేటు, ఎంఆర్పి రేటు అద్దెలు కట్టాలంట. బయట అద్దెలు కట్టట్లేదా షాపులు వాళ్ళు?
ఎంత కట్టాలి, ఏం కట్టాలి నువ్వు?
అద్దెలు కట్టాలంట వాళ్ళు, అద్దెలు కట్టాలంట.
ఏ నువ్వు హీరో అనుకున్నావు ఏంటి అని అరిస్తే మా మేనా
ఎట్లాగా మీరు చెప్పండి, ఇది దీనికి సమాధానం చెప్పండి మీరు. ముందు నాకు కావాలా, ఇప్పుడు నేను తాగాలా ఇది?
ఆల్రెడీ మొన్న మేమే పెడతాం అనుకున్నా, ఇప్పుడు దొరికారు మీరు.
నేను ఇప్పుడు తాగాలా? ఎంఆర్పి రేటు ఇస్తా కాదు, ఎలాగా చెప్పండి.
నీ మేము మొన్నే పెడతాం అనుకున్నప్పుడు ఇప్పుడు దొరికావు నువ్వు. కాదు
ఇప్పుడు ఎగురుతున్నారు ఇందా నుంచి గట్టి గట్టిగా మాట్లాడుతున్నారుగా బాబు.
చెప్పవయ్యా ఎందుకు తీసుకున్నావు
ముప్పై ఉంది దీని మీద ఎంఆర్పి రేటు, ముప్పై ఉంది. ముప్పై ఉంటే అరవై ఎలాగ అమ్ముతున్నారు మీరు? లెక్కేంటి చెప్పండి సమాధానం.
చెప్ప చెప్పండి మీరు చెప్పండి ఎందుకు అమ్ముకున్నా?
ఎట్లాగా సమాధానం కావాలి నాకు, ఎట్లా చెప్తారు?
ముప్పై ఐదు నలభై తీసుకు తప్పులేదు, ముప్పై అరవయా?
ముప్పై ఉంది అరవై ఎలాగ అమ్ముతున్నారు మీరు? డబ్బులేనా? డబ్బులేనా? మీరు అలా ఇస్తారా? అలా ఇస్తారా మీరు? మీరు ఇస్తారా?
చెప్పు చెప్పు.
మీరు ఇస్తారా బయటికి వెళ్తే? చెప్పండి సమాధానం, సమాధానం చెప్పండి. ఇప్పుడు నలుగురు పోగయ్యారని చెప్పి సైలెంట్ గా కూర్చున్నారా? ఇందాక ఎగురుతున్నారుగా నా మీద, అది సరిగా.
అరిసావుగా బాసు, అరిసావుగా.
ఇప్పుడు సౌండ్ ఏది? మ్యూట్ అయిపోయిందే.
ముప్పై నలభై అమ్ము తప్పులేదు, ముప్పై అరవై అమ్ముతారండి.
ముప్పై నలభై అమ్మండి పర్లా, అరవై అమ్ముతున్నారు.
ముప్పై అరవై అమ్ముతారా?
అడిగితేనంట అంతేనంట, ఇవన్నీ పెద్దయంట అమ్ముతున్నారంట. సాటి రూపాయలు కదా తీసు రూపాయలు బాటిల్.
పది రూపాయలు తప్పులేదు అది సరే, కానీ థియేటర్ మెయింటెనెన్స్ అన్నారు సరే.
పర్వాలేదు, ఎందుకు పది రూపాయలు కూడా ఇవ్వకూడదు? సరే ఇచ్చారు, అరవై రూపాయలంట.
కానీ
అసలు సమస్య లేదు, తేల్చాల్సిందే ఇది.
ఇంటర్వెల్ అయ్యాక తేల్చుకుందాం రండి.
ఎవరు ఎంత అవసరంలా? ఇంత ఏం చేస్తారు?
వాళ్ళందరూ కొనద్దేంటి?
ఏం కొంటారు? ఎలా కొంటారు? ఎలా కొంటారు? ఎలా కొంటారు?
డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి కొంటారు.
ఎలాగా? ఏ రేటు కొంటారు? ఏ రేటు కొంటారు?
వాళ్ళకి నచ్చింది కొనుక్కుంటారు.
ఏది?
మీరెవరు ఆపటానికి?
ఎవరు ఎవరు నా ఆపుతున్నారుగా మీరు, ఇది మీరు ఆపుతున్నారుగా,
ఎవరు మిమ్మల్ని ఎవరు ఆపారండి?
ఏంటి ముప్పై అరవై అమ్ముతారే మీరు? డ్రింక్ బాటిల్ డ్రింక్
ఇప్పుడు ఇప్పుడు ఆపుతున్నారుగా.
మీరు కావాలంటే కొనుక్కోండి.
బాటిల్ ముప్పై అరవై ఉంటాయండి.
ఇవ్వండి, ఇచ్చా, డబ్బులు ఇచ్చాక వంద రూపాయలు అద్దెలు ఇచ్చాక, డబ్బులు ఇచ్చాక చిల్లర ఇది ఇది కావాలి నాకు బాటిల్, నేను తాగుతా, నేను తాగుతా ఇది.
అవును దేనికి ముప్పై అరవై దేనికి అమ్ముతున్నారు ఏం చెప్పండి, అది క్లియర్ చెప్పండి. మీరేం మీరు మీ మేనేజ్మెంటా?
అరవై రూపాయలు ఇవ్వండి.
అరవై అరవై రూపాయలు దేనికి దేనికి ఏం చెప్పండి, దేనికి చెప్పండి, దేనికి చెప్పండి, దేనికి చెప్పండి, దేనికి దేనికి సార్ చెప్పండి.
ఎందుకు అరవై రూపాయలు ఇవ్వాలి? అరవై దేనికి? అరవై దేనికి? ఎట్లాగా అరవై ఎలాగవుతుంది సార్?
పలానా పలానా మీ దేని దేనికి చెప్పండి, పలానా రేటు అమ్ముతుంది చెప్పండి, ఒప్పుకుంటాం.
అలాగా ఎలాగా? అరే అదేం లెక్క సార్?
దేనికి అమ్ముతున్నారు పలానా రేటు చెప్పు.
పెట్టింది దేనికి? మేము తాగడానికేనా పెట్టింది?
ఇది మల్టీప్లెక్స్ కాదుగా, ఇది మల్టీప్లెక్స్ కాదు, మల్టీప్లెక్సా సార్?
మల్టీప్లెక్స్ ఇది. మల్టీప్లెక్స్ లో అరవై రూపాయలు వాటర్ బాటిల్ కొంటాం.
మల్టీప్లెక్స్ అది.
మల్టీప్లెక్స్ అయితే
మల్టీప్లెక్స్ లో అరవై రూపాయలు, అరవై రూపాయలు ఉంటుంది దాని మీద ఎంఆర్పి రేటు అమ్ముతారు వాళ్ళు.
ఏది అక్కడ ఎంఆర్పీ పెట్టి అమ్ముకుంటారు వాళ్ళు, వాళ్ళే ఎంఆర్పీ పెట్టి అమ్ముతారు తెలుసా మీకు?
ఎవరండి?
దాని మీద అరవై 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 కొనుక్కో నువ్వు.
అరవై రూపాయలు ఎంఆర్పి రేటు ఉంటుందండి. ఆ పర్లా. అరే వ్యాపారం ఏంటి సార్ ఇది?
బాబు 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 సార్ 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 వ్యాపారం కాదు.
వ్యాపారం కాదు ఇది, డ్యూటీ, డ్యూటీ. అరే అదేంటి సార్ అది? అదే లెక్క. తాగడానికి కదా పెట్టింది, తాగడానికి కదా పెట్టింది.
కొనబాకండి, వదిలేసండి. ఏంటి మీరు రాకపోతే ఏమండి?
ఆ సరే సరేలేండి.
చెప్పండి సార్, చెప్పండి సార్.
మీకేం కావాలి?
నాకు ఇది కావాలి.
అది కావాలి. అరవై రూపాయలు.
అవును కాదు, ఎందుకు ఎందుకు?
ఎంఆర్పి
ఇక్కడ అంతేనండి, అంతే.
ఎలాగా సార్, ఎలాగా సార్, ఎలాగా సార్ పెట్టారా రేటు మీరు?
ఇక్కడ రేట్ అంతే, ఇక్కడ రేట్ అంతే, ఇక్కడ అంతేనండి.
ఎంఆర్పి రేట్లు లేవా? ఎంఆర్పి పద్ధతులు లేవా?
ఏమండి అదే చెప్పండి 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 ఏంటండి చెప్పండి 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 ఆ చెప్పండి.
ఏంటి ఇక్కడ అంతేనా? ఏ లెక్క, ఏ లెక్క?
ఇరికించమని పోతే అడగండి, ఇరికించమని పోతే అడుగు.
అంతేనండి.
ఎట్లాగా సార్?
నువ్వు ఇరికించ.
అరే ఎలాగెలాగ అవుతుంది?
ఆ
ఇష్టం తీసుకోండి.
ఎట్లాగా ఎట్లాగా?
ఆ గంట టైం ఎంతసేపు టైము?
ఎంత
గంట ఇస్తా ఇంటర్వ్యూ.
ఇంట్రెస్ట్.
ఎంత వ్యాపారం?
ఎవరి వ్యాపారం వాళ్ళండి. మీకు ఇష్టమే, మీకు ఇష్టమైతే
వ్యాపారమా? ఇది వ్యాపారం కాదు, ఇది వ్యాపారం కాదు, ఇది వ్యాపారం కాదు, ఇది వ్యాపారం కాదు సార్.
మీకు ఇష్టమైతే తీసుకోండి, నాకు లేదు.
ఇది ఎలాగవుతుంది సార్?
కాదండి, ఎవరి వ్యాపారం వాళ్ళది.
ఏంటి ముప్పై రూపాయలు వస్తే అరవై రూపాయలు అమ్మటమా?
మీ వ్యాపారం దగ్గరికి వచ్చి ఎవరైనా గొడవ చేస్తే ఇచ్చేస్తున్నారా?
ఏంటి గొడవ ఏంటి?
మీరేం చేస్తారు?
అన్యాయం అంటే అడగకూడదా?
మీరేం చేస్తారండి?
తప్పు చేస్తే అడగకూడదా?
మీరేం చేస్తారు చెప్పండి.
ఏంటి
మీరేం చేస్తారు? మీ వ్యాపారమేగా.
నా వ్యాపారం
మరి మీ దగ్గరికి వచ్చి మీ నిక్కచ్చిగా అమ్ముతున్నారా?
ఏది ఇట్లాగా? ఏది ముప్పై రూపాయలు అరవై రూపాయలు నిక్కచ్చిగానే అమ్ముతున్నామండి.
నిక్కచ్చిగా అమ్ముతున్నారా ఏంటండి? అలాగ ఉంటుందండి. చెప్పేవాడు చెప్పేటప్పుడు అలాగ ఉంటుందండి.
అలా అది మీరు అలా మాట్లాడతారండి మీరు? అంటే అలా మాట్లాడతారండి తప్ప?
ఏంటి ఇక్కడ అంతే రేట్ అదేనండి, ఇక్కడ రేట్ అంతేనండి.
ఎలాగండి? ఎలాగా ఎలాగా?
ఎలాగైతే అంతే రేటు, ఇక్కడ అంతే రేటు.
బోర్డు పెట్టారా? బోర్డు పెట్టారా?
బోర్డు దాని గురించి తీస్తారు. బోర్డు బోర్డు ఉండేది, బోర్డు ఉండేది తీస్తారు.
బోర్డు పెట్టారా? అరే పెట్టారండి మీరు, పెట్టాలా?
ప్లాస్టింగ్ చేయడానికి తీసేయండి, ప్లాస్టింగ్ చేయడానికి తీసామండి.
పెట్టారా మీరు? ఎంఆర్పి రేట్ అమ్మరా? ఎంఆర్పి రేట్ అమ్మరా?
మీకు ఇష్టమైతే తీసుకోండి, నాకు వదిలేసండి.
అరే ఎలాగవుతుంది అలాగా?
మీకు ఇష్టమైతే తీసుకోండి, మీకు ఇష్టమైతే తీసుకోండి, నాకు వదిలేసండి.
ఎలాగా? ఏ లెక్క? అరే ఇష్టం అంటారేంటండి?
ఏంటంటే ఒక డిస్కషన్ ఓపెన్ ఇచ్చేస్తారు. అంటే డిస్కషన్ అంటే మీకు ఇష్టమైతే తీసుకోండి, వదిలేండి.
ఏంది? అడుగుతాం
ఈ రేట్ ఇంతేనండి.
ఏంటి?